చంద్రన్న సీఎం అవ్వాలని, జగనన్న జైలుకు పోవాలని, అమరావతి రాజధాని కావాలని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలని, ప్రజలు ప్రశాంతంగా ఉండాలని సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించిన తెలుగుదేశం కార్యకర్తలకు, నందమూరి అభిమానులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అయ్యా మండదా అన్నాడు, అవ్వా మండదా అన్నాడు, తాత మండదా అన్నాడు. తెలుగుదేశం ఆఫీసు కూల్చినప్పుడు మండింది, పవర్ స్టార్ ని బంధించినప్పుడు మండింది, తెలుగుదేశం కార్యకర్తలు కొట్టినప్పుడు మండింది. అందుకే జనాలంతా ఒకటై సైకిల్ గుర్తుకు ఓటేసి జగనన్నని జైలుకు పంపించడానికి సిద్ధమైన ప్రతి ఒక్క కార్యకర్తకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎప్పటికీ తరగని ట్రెండులా, ఎన్నటికీ మారని బ్రాండులా, అన్స్టాపబుల్ గా ముందుకెళ్తున్నా, ఏ నా కొడుకు ఏం చెప్పినా బ్రో I don't care అంటూ ముందుకెళ్తున్నా నటసింహానికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు అందజేస్తూ జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, Coca Cola Pepsi, Coca Cola Pepsi, రాముడు భీముడు, రాముడు భీముడు, హైదరాబాద్ సికింద్రాబాద్, జై బాలయ్య,
జై జై బాలయ్య, జై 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 బాలయ్య, Balayya Babu sexy, Balayya Babu sexy, బాలయ్య బాబు దేవుడు, బాలయ్య బాబు దేవుడు, బాలయ్య బాబు జిందాబాద్, జై జై బాలయ్య,
కింద పైన ఊపు,
బాలయ్య బాబు తోపు, బాలయ్య బాబు తోపు, జై జై బాలయ్య.
కింద పైన ఊపు, జై బాలయ్య,
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణువు కలిశారంటే వీడు. హే మాటలు వాడడు మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend.